VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్ సరస్వతి బ్లాక్ లో ముందస్తు బతుకమ్మ వేడుకల్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణ పూలతో కలకల్లాడగా చిన్నారులు సాంప్రదాయ వేషధారణలో పాల్గొని బతుకమ్మల్ని పేర్చి సమూహంగా ఆడిపాడి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ విద్యార్థులకు బతుకమ్మ పండుగ ప్రాధాన్యతను వివరిస్తూ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచిన ఈ పండుగను రాష్ట్ర పండుగగా నిర్వహించడం గర్వకారణమని పేర్కొన్నారు. 9 రోజుల పాటు జరుపుకునే ఈ పండుగలో మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మగా ఘనంగా జరుపుకుంటారని వివరించారు.
పూలే నీకు గుమ్మడి పూలే, ముద్దు ముద్దు ముద్ద బంతి తంగేడు పూలే నీకు తామర పూలే, తీరుగా పువ్వులేసి పేర్చినారే నిన్ను చేర్చినారే. గజ్జలు తొడిగి మట్టి గాజులతోని బతుకమ్మలాడగా పలికిలేసి కాళ్ళ గజ్జలు తొడిగి మట్టి గాజులతోని బతుకమ్మ గల్లు గాజుల మోత మట్టి గాజుల మోత ఊరువాడ బతుకమ్మల సంబరమంట భలే మురిసేనంట. గల్లు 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 గజ్జ చిన్న పెద్ద సిందేసి ఆడేరంట నిన్ను మొక్కేరంట. బిలా బిలా బతుకమ్మలు సావిట చేరే కను విందుగా మారే. బిలా బిలా వెలుగుల్లో వెలుగుతూ పసుపు గౌరమ్మలని తీర్చినారే తల్లి తీర్చినారే. పూల ఒడిలో నిన్ను ముద్దలు పెట్టి గౌరీ నిన్ను కొలువున్నా. కుంకుమలేసి గుమ్మడి కొడుకులు చేసి సత్తు ముద్దలు పెట్టి గౌరీ నిన్ను కొలువున్నా. గల్లు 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 గాజుల మోత మట్టి గాజుల మోత ఊరు వాడ భలే మురిసేనంట. గల్లు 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 గజ్జల మోత గజ్జల మోత నిన్ను మొక్కేరంట. గల్లు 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 ఊరు వాడ బతుకమ్మలు గంగజేరనే మల్లెడు రవాలే. గల్లు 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 గజ్జల మోత కాలి గజ్జల మోత చిన్న పెద్ద చిందుల్లో గంగజేరనే మల్లె నిన్ను మొక్కేరంట. రంగు రంగు రంగులకి గునుగు పూలే నీకు ముద్దు ముద్దు ముద్ద బంతి తంగేడు పూలే నీకు తామర పూలే.
1, 3.
My name is K. Chaitanya. I am studying sixth class. First of all, I wish you all happy Bathukamma. The word Bathukamma means mother's gods come back to life. It is also symbolization culture, the identity of Telangana. Bathukamma is 9 days festival. Each day has a name. The celebration represents Telangana culture character. Thank you.
And all. Today we are gathered here to celebrate pre-Bathukamma celebrations, a beautiful festival of flowers and cultural here at Krishnaveni Talent School, Saraswati Block. We are celebrating here, and our students have prepared beautiful, lovely Bathukamma, and they are arranged so many flowers, and they brought the leaves, flowers, whatever we need for create the Bathukamma, they have brought. And our students are very enjoying to dance and traditional dresses. They are looking very nice, and we also very enjoy today. Thank you. Happy Bathukamma.